నమస్తే, welcome to Suman T V. మరో హాట్ న్యూస్తో, బ్రేకింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాం. దాన్ని రివీల్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ Analyst Chandu Srinivas గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
శ్రీనివాస్ గారు, ఎప్పటికప్పుడు బ్రేకింగ్స్ మనం బ్రేక్ చేస్తూనే వెళ్తున్నాము. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం ముద్రగడ గురించి, ఆయన గవర్నర్గా నియమించబోతున్నారు అంటూ వార్తను. ఇప్పుడు మరొక బ్రేకింగ్ మీ ముందు పెడుతున్నాను, రైట్? సో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఒక నేషనల్ అవార్డు ఇచ్చింది Chiranjeevi గారికి, అండ్ నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా పద్మ విభూషణ్ ఇచ్చి సత్కరించింది. మన తెలుగు జాతి అంతా కూడా గర్వించదగ్గ విషయమే. అయితే
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
ఇక్కడ ఉన్న బ్రేకింగ్ ఏంటి అని అంటే, బీజేపీ చూపు Chiranjeevi గారి మీద పడింది, ఒక అత్యున్నత పదవి ఇవ్వబోతుంది అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఏం చెప్తారు?
డెఫినెట్గా ఇది మంచి పరిణామమే, ఉభయ రాష్ట్రాలనే కాకుండా
మంచి పరిణామమే, చెప్పండి, నేను చెప్తా.
డెఫినెట్గా Chiranjeevi గారు కొణిదెల శివశంకర వరప్రసాద్, అరవై ఎనిమిది సంవత్సరాల వయసు.
రైట్,
ఇప్పటికీ ఆయన డ్యాన్స్, ఆయన గ్రేసు, ఆయన ఆహాభావాలు, ఆయన ఎవరు సర్రారు.
ట్వంటీ ఇయర్స్లా ఉన్నట్టే.
అట్లాంటి మీరు అన్నట్టు పద్మవిభూషణ్ ఇచ్చినా, ఆయనకి ఏ అవార్డు ఇచ్చినా ఆ అవార్డుకి వన్నె తెచ్చే వ్యక్తి గొప్ప వ్యక్తి. అది రాజకీయాలు పార్టీలకు అతీతంగా ఇచ్చే అవార్డు కాబట్టి చాలా గొప్ప అవార్డు. ఒక తెలుగు వాళ్ళుగా మనం అందరూ గర్వపడాల్సిన విషయం. అదే సమయంలో మీరు అన్నట్టు బ్రేకింగ్ న్యూస్ నాకు కూడా ఉన్న సమాచారం ఏంటంటే, బీజేపీ చూపు డెఫినెట్గా మొదటి నుంచి కూడా ఆయన్ని ఆయన్ని ఆయన పట్ల కావచ్చు, రామ్ చరణ్ పట్ల కావచ్చు ప్రత్యేక శ్రద్ధ ఉంటుంది. ఎందుకంటే అతను కూడా గ్లోబల్ స్టార్గా ఎదిగిన తీరు, జీ ట్వంటీ సమావేశాలు కూడా ఆయన పిలిచారు. ఒకవైపు రాజకీయాల్లో Pawan Kalyan గారు ఒక తరాజులాగా, వాళ్ళు ఒక ట్రబుల్ షూటర్గా, ఒక గేమ్ చేంజర్గా ఆయన చూస్తున్నారు. ఎన్డీఏలో కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇకపోతే పార్టీలకు అతీతంగా రాజకీయాలు నాకు వద్దు అని రాజకీయాలు దూరంగా కాంగ్రెస్లో సెంట్రల్ మినిస్టర్గా, టూరిజం మంత్రిగా చేసిన ఆయన రాజకీయ పార్టీ పెట్టి నేను ముందుకెళ్ళాలని కాంగ్రెస్లో కలిపి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు, ఆ తర్వాత సెంట్రల్ మినిస్టర్ అయ్యాడు. సెంట్రల్ మినిస్టర్ అయిన తర్వాత ఆ పరిణామంలో రాజకీయాలు ఎన్ని చూసి నాకు వద్దు ఈ రాజకీయాలు, రాజకీయాలకి తమ్ముడు Pawan Kalyan సరైనవాడు, ఏ రోజుకైనా ఆ స్థానం ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి తప్పుకున్నాడు. సినిమాలు చేసుకుంటున్నాడు. సినిమాలు చేసుకునే క్రమంలో ఆయన ఎదుగు ఎదిగిన తీరండి. నాలుగు దశాబ్దాల పైన చలనచిత్ర పరిశ్రమలో ఎవరైనా ఇంత ఉన్న నటుడు ఉన్నాడా? ఇంత పేరున్నా ఇప్పటికీ ఆయన స్థానం ఎవరు భర్తీ చేయలేనిది. ఒక విజేత, ఒక రుద్రవీణ కానించి, ఒక పునాదిరాలు కావచ్చు, ఒక సామాన్య ఇతివృత్తాన్ని తీసుకుని ఒక స్వయం కృషి, చాలామంది స్ఫూర్తి Chiranjeevi గారు.
అవును,
అదే కాకుండా ఫ్యాన్స్ను కూడా తన వైపు తిప్పుకొని వాళ్ళకు కూడా సామాజిక సేవ తెలియజేసిన వ్యక్తి కూడా ఆయన. ఈ దేశంలో ఏ నటుడు కూడా లేడు. ఎందుకంటే ఒక బ్లడ్ బ్యాంక్ పెట్టి కొన్ని లక్షల మందిని కాపాడాడు. అదేవిధంగా ఏ అపో ఏ ఇది వచ్చినా కానీ, ప్రకృతి కలామిటీ వచ్చినా ముందు స్పందించే వ్యక్తి Chiranjeevi గారు. అక్కడ తన యొక్క ఫ్యాన్స్ని పంపించి వాళ్ళని కాపాడే వ్యక్తి, తుఫాన్లు వచ్చినా వచ్చిన. అదేవిధంగా హై బ్యాంక్ ద్వారా కొన్ని లక్షల మంది కంటిదానం. ఇవన్నీ కాకుండా కరోనా టైంలో దాదాపు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ చలనచిత్రం మీద ఆధారపడిన వాళ్ళందరికీ కూడా ఎనిమిది నెలల పాటు నిత్యావసర వస్తువులు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎవరు చేస్తారు మేడం?
రైట్,
ఇవన్నీ కాకుండా రెమెడీసివిర్ ఇంజెక్షన్స్ ఇంజెక్షన్స్ బయట లక్ష రూపాయలు పలికి ఆ ఇంజెక్షన్స్ ఉచితంగా అందజేశాడు.
అవును.
అదేవిధంగా ఆక్సిజన్ బ్యాంక్స్
మొట్టమొదటిగా ఆక్సిజన్ని సప్లై చేసింది కూడా Chiranjeevi గారే.
Chiranjeevi గారు. అట్లా దేశవ్యాప్తంగా ఈయన ఫ్యాన్స్ ఉన్నారు.
కాబట్టి ఇతన్ని బీజేపీ అనే పార్టీ ఇతన్ని బాగా ముందుకు తీసుకెళ్ళి ఇతని చూపు, ఆ బీజేపీ చూపు ఈయన వైపు, ఒకవైపు ముద్రగడ గారు ఎట్లయితే రాజకీయంగా ఆయన్ని ఆ విధంగా తీసుకోవాలని చూశారో, ఒక ప్రముఖ నాయకుడిగా ఆయన గవర్నర్గా తీసుకోవాలని, ఇప్పుడు Chiranjeevi గారిని కూడా రేపు ఆయన రాజ్యసభ తీసుకొని రేపు జరగబోయే ఏ ఏ రాష్ట్రాలను, యూపీ నుంచి అయినా మధ్యప్రదేశ్ అయినా వాళ్ళకి అన్ని రాష్ట్రాలు బీజేపీకి వచ్చినాయి కదా, ఆ యొక్క ఎమ్మెల్యేల ప్రకారం రాజ్యసభ వస్తుంది. ఏ రాష్ట్రాన్ని రాజ్యసభ ముందు తీసుకొని ఆ తర్వాత ఆయన్ని సెంట్రల్ మినిస్టర్గా నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో మోడీ గారి క్యాబినెట్లో తీసుకోవాలనేది స్పష్టంగా కనపడుతుంది మనకి.
మంచి పరిణామం, కాకపోతే ఇప్పుడు జనసేనానికి Pawan Kalyan గారికి అన్నయ్య సపోర్ట్ చాలా అవసరం.
మంచి పరిణామం.
ఈయన బీజేపీ వైపు వెళ్ళిపోతే మరి Janasena వైపు ఎవరుంటారు?
ఇక్కడ ఏంటంటే రాజ్యాంగబద్ధంగా ఏర్పడే పోస్టులో ఇప్పుడు ఇప్పుడు అవార్డులు వచ్చినాయి, ఆయన ఆయన కృషికి తగ్గట్టు అవార్డులు ఇచ్చారు.
ఎంత కాదన్నా పార్టీలు వేరు కదా.
ఇక్కడేమో రాజకీయాలు లేవు. నిన్న మురళీమోహన్ గారు మాట్లాడుతా ఇప్పటికీ లేట్ అయింది, అక్కినేని తర్వాత ఆ అవార్డు తీసుకుంది, చాలా సంతోషంగా ఉంది Chiranjeevi గారు రావటం అన్నాడు. కాబట్టి పార్టీలకు అతీతంగా వ్యక్తిగతంగా వ్యక్తి ఎదిగిన తీరుని బట్టి అవార్డులు ఇచ్చారు. ఈయనతో పాటు వెంకయ్యనాయుడు గారికి ఇచ్చారు, చలనచిత్ర చరిత్రలో ఈయనకి ఇచ్చారు. కాబట్టి ఇక్కడ నేను అనేది ఏంటంటే పవన్ కళ్యాణ్కి ఈయన అవసరం ఉందా? ఈయన రాజకీయాలు కాకుండా ఇప్పుడు బీజేపీలో అవసరం ఉందా అంటే బీజేపీ వాళ్ళు ఏం చేస్తారు, ఒకవైపు ఈయన పార్టీని జనసేనని ఎదగనిస్తా వాళ్ళు ఎదుగుతారు ప్యారల్గా ఏపీలో, అదేవిధంగా తెలంగాణలో. దక్షిణ భారతదేశంలో బీజేపీకి అంత ఓట్ బ్యాంక్ లేదు, one to one point five percent. కాబట్టి దక్షిణ భారతదేశాల మీద దృష్టి పెట్టారు. Not only దక్షిణ భారతదేశాలే కాకుండా పక్కనున్న మీరు అన్నామలై చూసుకోండి, తమిళనాడులో ఒక యువ ఐపీఎస్ ఆఫీసర్ని, అదేవిధంగా సురేష్ గోపిని తీసుకోండి, ఆయన కూడా కేరళ, ఆయన కూడా తీసుకొని వెళ్ళి కన్నడ నటుడా సురేష్ గోపి, మలయాళ నటుడు, ఆయన ఆయన వాళ్ళ అమ్మాయి మ్యారేజ్కి కూడా మొన్న మోడీ గారు వెళ్ళారంటే ఎంత యువ నటులు మొత్తం ఆయన కాన్సన్ట్రేషన్ చేస్తారు మోడీ గారు. వీళ్ళందరికీ ఈ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ Chiranjeevi గారు, Pawan Kalyan గ్రిప్ లో పెట్టుకుంటారు, బీజేపీ పెట్టుకుంటారు.
అన్ని జోనర్స్ ని గ్రిప్ లో పెట్టుకుంటారు,
దక్షిణ భారతదేశంలో దృష్టి పెట్టారని మనం అనుకోవాలి. ఈ సమయంలో ఈయన్ని కనుక రాజ్యసభకు తీసుకుంటే ఒక ఆల్రెడీ సెంట్రల్ మినిస్టర్ చేసిన అనుభవం ఉంది బీజేపీ, ఆయన కూడా మంచి హిందూ, మొన్న కూడా రామ మందిరం కోసం వెళ్ళారు మోడీ గారు పిలుపు మోసుకోరు, ఆయన హనుమాన్ భక్తుడు. కాబట్టి ఆ ఇది ఆ భావాలతో, ఉన్నత భావాలతో ఏదైతే Pawan Kalyan గారు మోడీ వైపు చూసి ఎన్డీఏలో భాగస్వామి అయ్యాడో, ఈ దేశానికి ఇంత దార్శనికుడు ప్రధానమంత్రి అవ్వాలి, ఈ దేశం మరింత ముందుకెళ్తుందని భావించి ఈరోజు పొత్తుతో వెళ్తున్నాడు. అదే ఆలోచన అన్నకు కూడా ఉండొచ్చు. ఆయన ఒకవేళ బీజేపీలో వెళ్ళినా ఆ బీజేపీ ప్రాధాన్యత ఇచ్చే ప్రకారం సెంట్రల్ మినిస్టర్ అయితే ఈ ఉభయ రాష్ట్రాలకి
పదవి వస్తుందండి. కానీ పార్టీ మారుతున్నారు కదా, పార్టీ మారడం మీన్స్ పార్టీ కాదు కదా, సేమ్ పార్టీ అవును,
ఇప్పుడు కూడా ఆయన పార్టీ కాదు కదా. ఆయన కాంగ్రెస్ నుంచి ఇండిపెండెంట్గా ఉన్నాడు, ఆయన గుర్తించి అవార్డులు వస్తున్నాయి. రేపు బీజేపీలో ఆయన ఇష్ట ప్రకారం ఆయన ఆహ్వానించవచ్చు, వెళ్ళొచ్చు రాజ్యసభకి, రాజ్యసభకి ఎవరినైనా వెళ్ళొచ్చు. వెళ్ళిన తర్వాత ఆ విధానాల ప్రకారం సెంట్రల్ మినిస్టర్ అయితే మంచిదే కదా. ఒకవైపు అన్నని, ఆయన ఫేమ్ని ఉపయోగించుకోవచ్చు దేశవ్యాప్తంగా, ఒకవైపు తమ్ముడిని రాజకీయంగా కూడా.
అంటే ముఖ్యంగా రాజకీయాలలో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. సో మన మిత్రులు టాపిక్ తీసుకుందాం. ఇప్పటికైతే జనసేనానికి బీజేపీకి మంచిగా పొత్తు కుదిరింది కాబట్టి ఈ ఈక్వేషన్స్ అన్ని కరెక్ట్గానే ఉంటాయి. రేపన్నా రోజే శత్రుత్వం వచ్చింది అనుకోండి, అప్పుడు అన్న Chiranjeevi గారు ఎవరి పక్షాన నిలబడతారు?
ఇప్పుడు అట్టు అనుకుంటే జగన్మోహన్ రెడ్డిని కలవటానికి Chiranjeevi గారు వెళ్ళారు. ఎవరి కోసం వెళ్ళారు? ఇండస్ట్రీ కోసం వెళ్ళాడు, ఇండస్ట్రీ బాబు కోసం వెళ్ళాడు. ఆయన ఒక మెట్టు దిగి సీఎం దగ్గర రిక్వె రిక్వెస్ట్ పెట్టుకున్నాడు. అంటే ఏంటి, అక్కడ ఆ పాత్ర వహించాడు. ఇండస్ట్రియల్ పెద్ద కాబట్టి పెద్దన్న పాత్ర అక్కడ వహించాడు, తప్పులేదు. రాజకీయ పార్టీలు వేరు, ఈ కథ వేరు. ఇప్పుడున్న ఆయన ఏందో, నేను రాజకీయ పార్టీ రాజకీయాలకు వెళ్ళను అన్నాడు. కానీ బీజేపీ వాళ్ళు ఆయన కాన్సన్ట్రేషన్ చేస్తే, నిన్నగాక మన గోల్కొండలో కూడా చూడండి, కిషన్ రెడ్డి గారు దానికి చీఫ్ గెస్ట్గా Chiranjeevi గారిని తీసుకెళ్ళి ఎందుకు తీసుకెళ్తున్నారంటే ఆయన మరింత దగ్గర తీసుకొని ఆయన కనుక రాజ్యసభకి ఇచ్చేసేసి సెంట్రల్ మినిస్టర్ నెక్స్ట్ కనుక చేస్తే ఇక అసలుకి ఎవరున్నారు ఆయనకు, ఆ పార్టీకి శత్రువులు ఉండరు, మిత్రులు ఎక్కువ అవుతారు. ఈ కలెక్టివ్ ఫ్యామిలీ, Mega Family మొత్తం అండగా ఉంటుంది. ఇక బీజేపీ దక్షిణ భారతదేశంలో ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు, ఒక సరికొత్త రాజకీయాలకి తెరలేపే అవకాశం ఉండదు.
ముఖ్యంగా పదవి పేరు చెప్పుకుని లేకపోతే పదవుల కోసం ఇప్పుడు Chiranjeevi గారు బీజేపీ వైపు వెళ్ళడం మంచిదంటారా? రైట్, లేదంటే ఆ తమ్ముడికి అండగా నిలబడి రాబోయే ప్రచారాలలో పాల్గొంటూ తన వాయిస్ వినిపిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ Pawan Kalyan గారిని సీఎంలో స్థానంలో చూసే వరకు ఆయన కృషి చేస్తే మంచిదంటారు.
డెఫినెట్గా అన్న అన్న రాజకీయ పార్టీ వదిలిపెట్టిన తమ్ముడు వదిలిపెట్టలా, అది నచ్చల కాంగ్రెస్లో మెచ్చేయటం. తను ఎదిగిన తీరు తను తన ఇష్టం, అది రాజకీయాల్లో ఆయన ఎదగటం అనేది ఆయన ఇష్టం. అన్నదమ్ములు ఇద్దరు ఒక ఫ్యామిలీ అయినా ఆయన భావాలకు ఆయన వదిలేశారు. కానీ తమ్ముడు ఇప్పుడు Chiranjeevi గారు అవసరం అంటే Chiranjeevi అభిమానులంతా కూడా Pawan Kalyan అంటే ఉన్నారు. Chiranjeevi గారి కోరిక కూడా పవన్ సీఎం కావాలని, అదే బీజేపీ కోరిక కూడా పవన్ సీఎం కావాలని ఇక్కడ. కాబట్టి ఇక్కడ అది చూడాలి మనం, అది ఏ పార్టీయా ఏంటా అనేది. అంటే మనసు కత్తుకునేటట్టు ఆ భావాలు, హిందూ భావజాలం, దేశాన్ని దార్శనికుడు మోడీ గారు ఈ చూస్తారనమాట. ఈ పారామీటర్స్ రీత్యా బీజేపీ ఆహ్వానిస్తే డెఫినెట్గా ఆయన వెళ్ళే అవకాశం ఉన్నది. ఆయన రాజ్యసభ అయితే అందరూ గర్వించే పార్టీలకు అతీతంగా గర్విస్తారు. ఇప్పుడు టెండూల్కర్ ఉన్నాడు, రాజ్యసభ సభ్యుడే కదా. మాజీ చీఫ్ జస్టిస్ తరుణ్ గొగోయ్ లాంటి వాళ్ళు రాజ్యసభ సభ్యులేరు కదా. పిటి ఉష రాజ్యసభ సభ్యులై ఉన్నారు కదా. అంటే ఈ దేశానికి తెలుగు చలనచిత్రలో Chiranjeevi గారు మకుటం లేని మహారాజు ఉన్నాడు కాబట్టి ఆ లెగసీని ఉపయోగించుకునే ఆలోచన బీజేపీకి ఉంటే తప్పేం కాదు కదా.
ముఖ్యంగా Chiranjeevi గారు ఒకవేళ బీజేపీ వైపు వెళితే దీన్ని క్యాష్ చేసుకుని ఆ ప్రతిపక్షాలు మాట్లాడే అవకాశం లేకపోలేదంటారా?
ఏముండదు. ఇప్పుడు ప్రతిపక్షాలు మాట్లాడతానికి ఏ ప్రతిపక్షం ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా మాట్లాడతారా? మరి బీజేపీ పార్టీ కాదు, వాళ్ళ చెల్లెలు విమర్శించినట్టు నువ్వు క్రిస్టియన్స్ ఎక్కడో జరిగితే ఇరవై వేలు చర్చిల మీద దాడులు జరిగితే మణిపూర్ లాంటి ఇన్సిడెంట్స్లో ఎందుకు మాట్లాడలేదు, క్రిస్టియన్ why ఉండి అని చెప్పేసి సాక్షాత్ ఎవరు అన్నమాట. తన చెల్లి షర్మిల గారు అన్నారు, మరి మీరు బీజేపీ మతతత్వ పార్టీతో ఒక ఎమ్మెల్యే కాకపోయినా అంటగాగుతా బీజేపీని పెంచి పోషిస్తున్నామని చెప్పి చెల్లిలా ఆరోపించింది. మరి అప్పుడేమంటారు? మరి ఇప్పుడు అట్లా ఇది అయినప్పుడు స్పెషల్ స్టేటస్ తీసుకురావడానికి కూడా మీరు అడగలేనప్పుడు ఇరవై రెండు మంది ఎంపీలు ఏ విధంగా మోడీ గారిని ప్రశ్నిస్తారు Chiranjeevi గారి విషయంలో?
చూడాలి ఏం జరగబోతుంది అనేది. Right, thank you so much.
Thank you.